ఖమ్మం నగరంలో యూపీహెచ్ కాలనీ, ఖానాపురం హవేలీ, ఖమ్మం నగరం 5వ డివిజన్ నందు గల సేవాలాల్ మహారాజ్ జగదాంబాదేవి భద్రకాళి మాత ఆలయంలో శీతలా భవాని కొలువై 1983 నుండి నేటి వరకు పూజలు అందుకుంటున్నటువంటి శీతలా మాత మంగళవారం బంజారాల ఆరాధ్య దైవమైనటువంటి సాతీ భవానీ ఏడుగురు మాతల యొక్క పండుగను ఈరోజు పెద్ద పుసాల కార్తె ఆరుద్రకు సంబంధించినటువంటి ఈ సమయంలో మేము పశుపక్షాదులకు ఎటువంటి జబ్బులు రాకుండా మంచిగా పైర్లు పంటలు పండాలని, ఈ ప్రపంచమంతా హరిభరి ఉండాలి అని అంటే పచ్చదనంతో నిండి ఉండాలని, సుఖ సంతోషాలతోని అష్ట ఐశ్వర్యాలతోని అందరూ ఉండాలనేటటువంటి ఆలోచన విధానంతోని ఇక్కడ ఉండేటటువంటి గిరిజనం చేసుకునేటటువంటి పండగ శీతలా భవాని. ఈ పండగ తర్వాత మాకు వచ్చేటటువంటి అతిపెద్ద పండగ తీజ్. అంటే గిరిజనులు ప్రకృతి పూజారులుగా చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఈ తొలకరి జల్లులు పడుతున్నటువంటి తరుణంలో మనుషులకు పశువులకు ఏ జబ్బులు రాకుండా ఉండాలని చెప్పనేటటువంటి ఏడుగురు మాతలైనటువంటి సప్తమాత్రికలను అంటే శీతలా భవాని, హింగ్లా భవాని, కంకాళి భవాని, దోళంగల్ మాత, మేరామా యాడి, తొలజా యాడి అనేటటువంటి ఏడుగురు అమ్మవార్లని మేము కొలుచుకుంటూ ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క రకమైనటువంటి రక్షను ఈ బంజారా ప్రజలతో పాటు ఈ ప్రపంచం భూమండలం మీద ఉండేటటువంటి అందరూ సుఖ సంతోషాలుగా ఉండేటటువంటి ప్రప్రథమంగా ఇక్కడ తొలకరి జల్లులు పడ్డ తర్వాత వచ్చేటటువంటి పెద్ద పుసాల కార్తెలో ఇవాళ పైరు పచ్చగా పెరుగుతున్నప్పుడు ఆ పైరు ఆ విషవాయువుని వెదజల్లుతూ ఉండటం వల్ల దాన్ని తిన్నటువంటి పశువులు గాలికుంట వ్యాధి వచ్చి ఆ వ్యాధి మనుషులకు కూడా అంటుకునేటటువంటి తరుణంలో ప్రకృతిని పూజించేటటువంటి ఆరాధ్యుడైనటువంటి గిరిజనుడు శీతలామాత యొక్క పండుగను చేసి ప్రకృతిని శాంతింపజేసేటటువంటి పద్ధతుల్లో కొనసాగుతున్నటువంటి ఈ పండుగ ఖమ్మం నడిబొడ్డున ఈ నగరంలో జరుగుతున్నటువంటి బంజారా కాలనీ ఏదైతే ఉన్నదో సేవాలాల్ నగర్ కాలనీ, యూపీహెచ్ కాలనీలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పండుగను గిరిజనులు సాంప్రదాయంగా గొడ్ల దాటుడి పండుగ అని కొన్ని ప్రాంతాల్లో చెప్తా ఉంటారు, సాతి భవాని పండుగ అని చెప్తా ఉంటారు, దాటుడి ముత్యాలమ్మ అనేటటువంటి పేరుతో చెప్తా ఉంటారు. అంతిమంగా ఎవరేమనుకున్నా మా భాషలో దీన్ని శీతల పండుగ అనేటటువంటిది చేసుకొని చెప్పుకుంటా ఉంటాం. గిరిజనులకు ఉండేటటువంటిది శీతల పండుగ మొట్టమొదట తొలకరిలో వచ్చేది. ఆ తర్వాత వచ్చేటటువంటి పండుగ తీజ్ పండుగ, ఆ తర్వాత వచ్చేటటువంటి ఫిబ్రవరిలో వచ్చేటటువంటి పండుగ సేవాలాల్ మహారాజ్ జయంతి. ఈ పండుగలు గిరిజనులకు ప్రత్యేకమైనటువంటిదిగా భాష, వేషం, ఆచార వ్యవహారాలతో కూడుకున్నటువంటి పద్ధతుల్లో జరుపుకుంటున్నటువంటి ఈ పండుగ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. జై సేవాలాల్, జై శీతలా భవానీ, జై మేరమ్మ.
మా గత పెద్దలు శీతలా భవాని పండగ అనే పండగ కుల ఆచారాలతోటి ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి, మా తాతల ముత్తాతల నుంచి జరుగుతున్నటువంటి పండగ శీతలా భవాని పండగ. ఈ శీతలా భవాని పండగ ఏడు దేవతలు, ఈ ఏడు దేవతల్ని పూజించడం ఏంటంటే ముఖ్యమైన విషయం, గొడ్లకు ఏ జబ్బు రాకుండా, రైతులకు కానీ ఇప్పుడు ఉన్నటువంటి మా బంజారా జాతికి ఎటువంటి అనారోగ్యాలు కాకుండా కాపాడటానికి శీతలా భవాని పండగ అనే పండగ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ పండగ ఎప్పుడు ప్రతి సంవత్సరము చిన్న పుషాల, పెద్ద పుషాల ఈ రెండు కార్తెలను చేయవలసిన పండగ ఈ పండగ. అలాంటిది ఈ ఖమ్మం జిల్లా నడిబొడ్డున ఈపీహెచ్ కాలనీలో ఈ పండుగ చేయటం అనేది చాలా అమృతం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మా బంజారా సోదరులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ పండుగతో పాటు మాకు ఈ తీజ్ పండుగ అనేది ఉంటది. తీజ్ పండుగ కూడా అది బాగా భారీ ఎత్తున జరగవలసిన పండుగ. ఆ తీజ్ పండుగ మేరమ్మ యాడి, దండి యాడి, సేవాలాల్ యాడి, సేవాలాల్ మహారాజ్ అందరికీ పరమాన్నం వండి స్వామికి నైవేద్యం పెట్టి ఇది చేసేటువంటి పండుగ కాబట్టి ఈ పండుగని ప్రతి ఒక్కరు ఆనవాయితీ జరుపుకున్నారు కాబట్టి ఇది ఒకటి. అదేవిధంగా ఫిబ్రవరిలో జరిగేటువంటి సేవాలాల్ మహారాజ్ జయంతి కానీ, అదేవిధంగా మా బంజారా జాతులలో ఎవరికి ఎటువంటి రోగాలు రాకుండా, గతంలో గత్తర జాతి అని రోగాలను వచ్చేది. ఆ వచ్చినప్పుడు ఏం చేశారంటే బంజారా అనే జాతి ఎందుకని పేరు వచ్చిందంటే బంజారా లంబా లంబా అంటే పెద్ద పెద్ద ఉన్నటువంటి రాష్ట్రంలో ఆనాడు పోరాటాలు చేసినప్పుడు కూడా సాధించినప్పుడు ఇది కాబట్టి ఈ పండుగని ఇట్లా ఘనంగా చేసుకోవడం అనేది ఈ మా కుల ఆచారం కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ మా బంజారా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి.